Hi, hello, welcome back to my channel Easy Tricks by Sunil. So ఈ రోజు అయితే మన ఛానల్లో మనం తీసుకొస్తున్నటువంటి నోటిఫికేషన్స్ జాబ్స్ అయితే రైల్వే జాబ్స్ 2024 అండి. సో రైల్వే జాబ్స్ 2024లో ఏమేమి వచ్చాయి, ఏమేమి నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యాయి, ఇంకా ఏమేమి రాబోతున్నాయి క్లియర్గా కూడా వీడియోలో చూద్దాం. అండ్ వాటికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ క్రైటీరియా ఏంటి, సిలబస్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్స్ రాయడానికి మరి మనం చదవాల్సినటువంటి బుక్స్ ఏ బుక్స్ చదవాలి, స్టాండర్డ్ బుక్స్ ఏంటి, ఎన్సీఈఆర్టీ చదవాలా, మెటీరియల్స్ చదవాలా, కోచింగ్ వెళ్ళాలా వద్దా, ప్రతి ఒక్కటి కూడా వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఇంకా దానితో పాటుగా మనం group D third DV fourth DV గురించి కూడా మాట్లాడుకుందామండి. చాలా మంది అడుగుతున్నారు అన్న థర్డ్ డివి ఫోర్త్ డివి గురించి లాస్ట్ వీడియోలో కూడా చెప్తా అన్నావు, చెప్పలేదు, ఇప్పటివరకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అనేది అంటున్నారు. సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో క్లియర్గా మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఒక లైక్ చేసుకొని వీడియోలోకి వెళ్ళండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన వీడియోని అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనకి రైల్వే నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అయితే మనకి అసిస్టెంట్ లోకో పైలట్ అండి. ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారు, ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ బుక్స్ కానీ అందరూ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంకా సెకండ్ నోటిఫికేషన్ ఏంటంటే టెక్నీషియన్ నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ ఇప్పుడు రన్లో ఉంది, లైవ్లో ఉంది. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎవరైతే 10th class ITI ఉండి, లేదా ఎవరైనా డిప్లొమా వాళ్ళు కానీ, లేదంటే బీటెక్ వాళ్ళు కానీ, బీఎస్సీ వాళ్ళు కానీ, ఇంటర్ ఎంపీసీ వాళ్ళు కానీ, గ్రాడ్యుయేషన్లో కూడా ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా మనకి టెక్నీషియన్ పోస్టులకు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మనం గత వీడియోలో క్లియర్గా చేయడం జరిగింది. సో దాంట్లో కూడా లెవెల్ 5 అండ్ లెవెల్ 2 నోటిఫికేషన్స్ రావడం జరిగింది. సో ఇవి శాలరీ బేస్ అండి. లెవెల్ 5 అంటే మనకి డిగ్రీ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు, లెవెల్ 2 అంటే మనకి ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ 10th ITI వాళ్ళు కానీ ఎలిజిబిలిటీ ఉంటారు. సో ఇక దీని తర్వాత మనం మాట్లాడుకుంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ షార్ట్ నోటీస్ రిలీజ్ అయిందండి. RPF SI కానిస్టేబుల్కి షార్ట్ నోటీస్ రిలీజ్ అయింది. ఇంకా నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ వచ్చినట్టే కాబట్టి ఎవరికైతే యూనిఫామ్ సర్వీసెస్ సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వేలో ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైనా స్టేట్ గవర్నమెంట్లో కానిస్టేబుల్కి కానీ ఎస్ఐకి కానీ 1-2 మార్కులతో మిస్ అయ్యి యూనిఫామ్ వేసుకోవాలన్న కల ఉంటుందో వారందరికీ కూడా గొప్ప అవకాశంగా RPF SI constable notification రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీ ఎదురు చూస్తున్నటువంటి మీ నోటిఫికేషన్ అనేది ముందు ముందు రావడం జరుగుతుంది కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. 2024లో మనం అవునన్నా కాదన్న నోటిఫికేషన్స్ అనేది వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి స్టేట్ are సెంట్రల్లో మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మీ ప్రిపరేషన్ని మీరు దేనికి అనుకుంటారో దానికి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. మీ ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారం మీ సిలబస్ షీట్ పట్టుకొని మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. సో ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఎన్టీపీసీ అండి. ఎన్టీపీసీ అనేది ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఎన్టీపీసీ. సో ఎన్టీపీసీ కూడా మనకి జూలై తర్వాత రావడం జరుగుతుంది.
ముఖ్యంగా రైల్వే నుండి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యింది కాబట్టి ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రావడం జరుగుతుంది తెలిసింది కాబట్టి దానికి తగ్గట్టుగా మన ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. సో జూలై తర్వాత మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇండియన్ రైల్వేస్లో నేనైతే నాకు తెలిసి the best notification for the recruitment open మార్కెట్కి అయితే నేను ఎన్టీపీసీ అనుకుంటా. ఎందుకంటే ఎన్టీపీసీలో మనకి స్టేషన్ మాస్టర్స్ ఉంటాయి, ట్రైన్ మేనేజర్స్ ఉంటాయి, సీనియర్ క్లర్కులు ఉంటాయి, రైల్వే టీసీలు ఉంటాయి, కమర్షియల్ క్లర్కులు ఉంటాయి. ప్రతి ఒక్క జాబ్ కూడా ఆఫీస్ క్యాడర్ అయినప్పటికీ ఫీల్డ్ క్యాడర్ అయినప్పటికీ ప్రతి ఒక్క నోటిఫికేషన్లో ప్రతి ఒక్క జాబ్ కూడా మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్లో ఉండడం జరుగుతుంది. సో ఎన్టీపీసీకి సంబంధించినటువంటి కోచింగ్ కానీ, గ్రూప్ డికి సంబంధించినటువంటి కోచింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనం మన MALLAM CREATIONS APP తీసుకురావడం జరిగింది. సో మన యాప్లో మనం కేవలం 999 రూపీస్కే రైల్వేకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఎగ్జామ్, ఆన్లైన్ ఎగ్జామ్ కోచింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ప్రతి ఒక్కరైతే మన మల్లం క్రియేషన్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత 999 రూపీస్కే మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే కోచింగ్ జాయిన్ అవుతారో వాళ్ళకి మాక్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. And previous exam question papers కూడా మనం పీడిఎఫ్ రూపంలో వాళ్ళకి అందించడం జరుగుతుంది. అండ్ టోటల్ మనకి కంటెంట్ కూడా ఎన్సీఈఆర్టీ బేస్డ్ కంటెంట్ ఉంటుంది. అండ్ మన ఫ్యాకల్టీ సార్ వాళ్ళు కూడా 16 years faculty experience వాళ్ళు మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే యాప్లో సంబంధించి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి మీకు డౌట్ మీకున్నా ఇమీడియట్గా మీరు ఇన్స్టాగ్రామ్లో మాకు మెసేజ్ చేసినా లేదా call me for app ద్వారా మీరు ఫోన్ కూడా చేసి మాకు డౌట్ క్లియర్గా తెలుసుకోవచ్చు. డైరెక్ట్ మనం కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క విద్యార్థికి కూడా నష్టం జరగకుండా, ఎవరికి కూడా బర్డెన్ అవ్వకుండా తక్కువ 999 రూపీస్కే మనం పెట్టి వాళ్ళందరితో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి మన మల్లం క్రియేషన్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక నెక్స్ట్ చాలామంది అన్న బుక్స్ ఏం చదవాలి అంటున్నారు. ఎవరైతే ఇంతకుముందు కోచింగ్ వెళ్ళారో నేను ఇచ్చే సజెషన్ ఒకటే అండి. అప్పుడు నేను ప్రిపేర్ అయినప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇంతకుముందు ఎవరైతే కోచింగ్ వెళ్ళి ప్రిపరేషన్ ఉండి ఇది సెకండ్ థర్డ్ అటెంప్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ గత మీరు ప్రిపరేషన్ అయిన బుక్స్ని మళ్ళీ మళ్ళీ చదవండి. కొత్త కొత్త బుక్స్ పట్టుకోకండి. కేవలం కరెంట్ అఫైర్స్కి సంబంధించి మాత్రమే మీరు కొత్తగా బుక్స్ చదవండి. అంతేగాని మళ్ళీ రీజనింగ్ అర్థమెటిక్కి సంబంధించినటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో గతంలో మీరు ఏవైతే ప్రిపేర్ అయ్యారో ఇప్పుడు కూడా అవే ప్రిపేర్ అవ్వండి. ఇక రీజనింగ్ అర్థమెటిక్ చూసుకున్నట్లయితే రీజనింగ్ అర్థమెటిక్ ఆర్ఎస్ అగర్వాల్ బుక్ ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఒకవేళ ఆ బుక్లో కూడా మీకు కొన్ని సొల్యూషన్స్ అర్థం కాకపోతే ఏం చేయాలంటే మనం ఏదైనా ఆన్లైన్ కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యేటప్పుడు లేదా ఏదైనా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యేటప్పుడు నోట్స్ అనేది preparation is very very important అండి. సో దానితో పాటుగా షార్ట్ నోట్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ బిఫోర్ అనేది ఇంత పెద్ద నోట్సెస్ అనేది మనం రివిజన్ చేసుకోవడానికి వీలు కాదు కాబట్టి షార్ట్ నోట్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక లేట్ చేయకుండా థర్డ్ డీవీ గురించి మాట్లాడుకుందామండి. థర్డ్ డీవీ అండ్ ఫోర్త్ DV గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారు.
థర్డ్ డీవీ గురించి వాళ్ళు చెప్పేది ఒకటే అండి, వస్తుంది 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 అంటున్నారు. బట్ ప్రాపర్గా సెకండ్ డీవీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు థర్డ్ డీవీ ఎప్పుడు వస్తుందో ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు థర్డ్ డీవీ ప్యానల్ ఎప్పుడు వస్తుందో వాళ్ళు చెప్పట్లేరు. నాకు తెలిసి మేబీ ఏప్రిల్ ఎండింగ్ వరకు కానీ ఏప్రిల్ 15th వరకు కానీ 10-15 డేస్లో వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను లాస్ట్ టైం వెళ్ళానండి, చాలామంది కూడా అడగడం జరుగుతుంది. ఈ మధ్యలో నాకు కొంచెం నైట్ షిఫ్ట్లు ఎక్కువ ఉండడం వల్ల నేను డేలో ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాను. మనందరి కోసం నాకు ఒక రోజు రెస్ట్ ఉన్న రోజు కూడా నేను వెళ్ళడం జరిగింది. కాకపోతే ఎలాంటి రెస్పాన్స్ అనేది లేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేనిది మనం ఫేక్ ఇన్ఫర్మేషన్ ఏదో వీడియో పెట్టి వాళ్ళకి ఇవ్వలేం కదా. ఏదైనా చెప్పినా జెన్యున్గా చెప్పాలి కాబట్టి నేను థర్డ్ డీవీ గురించి ఇన్ని రోజులైతే ఆగడం జరిగింది. నాకు తెలిసి ఏప్రిల్ 15th లోపు వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ అంతా ప్రాసెస్ అయిపోయింది, బయోమెట్రిక్ వాళ్ళది అయిపోయింది, రీమెడికల్ వాళ్ళది అయిపోయింది, ప్రాసెస్ అంతా అయిపోయింది. కాబట్టి ఏప్రిల్ 10 to 15th లోపే మనకి థర్డ్ డీవీ ప్యానల్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఫోర్త్ డీవీ అయితే 100% ఉంటుందండి. అన్న ఫోర్త్ డీవీ ఉంటుందా, డీవీలు ఆపేస్తారా? డీవీలు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడే ఆపరు, ఫోర్త్ డీవీ పక్కా ఉంటుంది. కాకపోతే ఏంటంటే థర్డ్ డీవీ ప్యానెల్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంతమంది నాన్ జాయినింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఎంతమంది రిసిగ్నేషన్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఇప్పుడు అసలే తెలంగాణ స్టేట్లో కానిస్టేబుల్ ఉంది, గ్రూప్ 4 ఉంది, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా క్లియర్గా చూసుకోవాలి. కాబట్టి ఫోర్త్ డీవీకి అనేది కొంచెం టైం పడుతుంది, అది after third DV panel release అయిన తర్వాత. సో ఎవరైతే ఒక మార్కుతో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ హోప్ పెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ గురించి కూడా నేను చెప్తున్నా, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ థర్డ్ డీవీలో లేవు అంటున్నారు, ఫోర్త్ డీవీలో 100% ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి పారామెడికల్ అండి. సో పారామెడికల్ అనేది చాలా మంది కూడా కొంతమంది ఎవరైతే ఫార్మసీ కానీ ఎవరైతే మెడికల్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా వాళ్ళు కూడా అడగడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తా అండి, paramedical is very very important notification అండి. ఎందుకంటే ఇందులో హిడెన్ నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. కొంతమందికి ఇందులో ఉన్న పోస్టులు ఏంటియో కూడా తెలియదు. డైటీషియన్ అని ఉంటుంది, డాక్టర్స్ ఉంటుంది, ఫార్మసిస్ట్ ఉంటుంది, హెల్త్ ఇన్స్పెక్టర్ ఉంటుంది, అండ్ పారామెడికల్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కేటగిరీలో ఉన్నటువంటి నోటిఫికేషన్ MLT చేసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే విధంగా పారామెడికల్ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ కూడా మనకి జాబ్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day అందరూ ఎదురు చూసేది గ్రూప్ డి నోటిఫికేషన్ అండి. గ్రూప్ డి నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా అనేది చూస్తున్నారు. గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా మన రైల్వే క్యాలెండర్లో ఉండడం జరిగింది కాబట్టి గ్రూప్ డికి సంబంధించినటువంటి కూడా ఇన్ఫర్మేషన్ అనేది మనం మొదటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, గ్రౌండ్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, అండ్ మెడికల్ డీవీ ప్రతి ఒక్కరు కూడా మీ జాయినింగ్ వరకు కూడా మన ఛానల్స్ అనేది ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. మన Mallam creations and easy tricks by Sunil రెండు ఛానల్స్ కూడా మీకు స్టేట్ గవర్నమెంట్ కానీ ఎస్పెషల్లీ రైల్వేకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి మేమైతే ముందుంటాం. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఈవెంట్స్ ఏ విధంగా ఉంటుంది, డీవీ, మెడికల్ అండ్ జాబ్లో జాయినింగ్ ప్యానల్ వచ్చి జాబ్లో జాయినింగ్ అయ్యే వరకు కూడా మీకు అనేది మేము అండగా ఉంటామండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో రైల్వే జాబ్స్ గురించి ఒక అవగాహన, ఏ విధంగా చదవాలి, ఎవరి కోసమో మీరైతే ఎదురు చూడకండి. మీ ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేయండి. మీరు స్టడీ హాల్కి వెళ్తారా, లేదంటే కోచింగ్ వెళ్తారా, లేదంటే ఆన్లైన్ తీసుకుంటారా, బట్ సిన్సియర్గా మీ ప్రాక్టీస్ అనేది చేయండి. సో అలా చేయడం వల్లనే మనం విజయానికి దగ్గర అవుతాం, మన జాబ్, మా సక్సెస్ని మనం చూసుకోగలుగుతాం. కాబట్టి సో ప్రతి ఒక్కరైతే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఆల్రెడీ వేగంగా చేయండి, వేగవంతం చేయండి. ఎందుకంటే అందరూ చదువుతారు. లాస్ట్ టైమే గ్రూప్ డికి 1 కోటి అప్లికేషన్స్ వచ్చాయి. ఈసారి కోటి కాస్త 2 కోట్లు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కాంపిటీషన్ ఎంత హెవీగా ఉంటుందో అర్థం చేసుకొని మీ ప్రిపరేషన్ అంతే సీరియస్గా ముందుకు తీసుకెళ్ళండి. I wish you all the very best అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే thank you, thank you so much. నేను మీ Sunil Kumar, easy tricks by Sunil.